హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మాష్ మిలో జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి మనందరి కోసం. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. అసలు ఆ బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చారు మేడం, చాలా చాలా బాగుందండి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది. మీకు పళ్ళు ఏ కలర్ అయితే డిజైన్ వస్తుందో అదే కలర్ డిజైన్ లో మీకు బ్లౌజ్ అనేది ఇచ్చారు. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మీకు మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బోర్డర్ మీకు గ్రీన్ కలర్ చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్ అన్ని కూడాను ఈ విధంగా అయితే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. శారీ మొత్తం మీకు ఈ విధంగా వస్తుంది. టూ సైడ్ బోర్డర్ తోటి చాలా బాగుందండి. మధ్యలో మొత్తం కూడా మీకు జరీ బుటీస్ ఉన్నాయి. శారీ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది మేడం. వెనక అంతా కూడా మీకు జరీ తోటి బుటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్. ఇదిగోండి, శారీ మొత్తం మీకు ఇలా జరీ అయితే వస్తుంది. ఏం గుచ్చుకోవట్లేదండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు శారీ మాత్రం మిస్ అవ్వద్దండి. 799కే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది శారీ.